మా ములగ చెట్టు వేసండి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే అయిందండి. లాస్ట్ ఆషాఢంలో కూడా మొత్తం ఫుల్ అండి. చుట్టుపక్కల అందరికీ కూడా ములగ ఆకు కావాలంటే ఇదే అయింది. మామూలుగా కూడా అందరూ కూడా కోసుకుని వెళ్తూ అంటారనమాట. అలాగే ములక్కాయలు కూడా బాగా వచ్చాయండి. అవి కూడా అందరికీ పంచాము. ఈ సంవత్సరం అండి విపరీతమైన ఇది పట్టేసిందండి, పురుగు పట్టేసింది అన్నమాట. గొంగళ్ళు అంటారు కదా అవి. అసలు వాటిని చూస్తుంటేనే ఒళ్ళు జలదరిస్తుంది. పైన కూడా కొట్టు కొట్లు ఉన్నాయండి. ఎలా కొట్టాలో తెలియట్లేదు. <clears throat> చిన్నగా ఉన్నప్పుడు నీమాయిలు కొట్టుకునేదాన్ని, అలాగే సర్ఫేస్ కొట్టుకునేదాన్ని. ఇప్పుడు ఇవేమో అందట్లేదండి. పైకంటా అయిపోయింది, కిందేమో చిన్న కుండీ టైప్లో ఉంటుందండి మాకు, అందులో వేశాను. అందరూ అయితే తీసేయండి బాబు, ఈ పడిపోయేలా ఉంది ఇది అంటున్నారు. ఈ లోపు ఈ ములగ చెట్టుకి గొంగలు పట్టేసాయండి. ఈ కింద నుంచున్న వాళ్ళ మీద రాలుతున్నాయట. చెట్టు కొట్టేయండి బాబోయ్ అనేసి గొడవ పడుతున్నారండి. చూడండి ఎంత దారుణంగా పట్టేసి కొట్లండి. పైన అయితే ఇంకా ఎక్కువ ఉన్నాయి, కాకపోతే తీయడం నాకు రాలేదు. ఈ చెట్టు అయితే తీయాల్సి వస్తుందండి. ఎంత బాధగా ఉందో తెలుసా అండి.